మన andhrapradesh అదేవిధంగా తెలంగాణలోని ఎప్పుడు చూసినా ఏదో ఒక తుఫాన్ రావడం రైతులకి, ఉద్యోగస్తులకి, అంతేకాకుండా సామాన్యమైన వ్యక్తులకి కూడాను తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొస్తుంది. దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చెప్పనే అవసరం లేదు. అంతేకాకుండా ఎంతో తీవ్రమైన డబ్బు నష్టంతో పరంగాను ఆస్తి నష్టం కూడా చేకూరుతుంది ప్రభుత్వానికి కూడా లాస్ట్కి. మరి ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ ఒక పెద్ద తుఫాన్ అని చెప్పేసి వార్త వచ్చింది. ఆ వా ఆ విషయాలన్నీ మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి ఇంకో పది మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంక లేట్ చేయకుండా వివరాలన్నీ తెలుసుకుందాం. సో తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చలి చంపేస్తుంది. దీనికి ఇప్పుడు వర్షాలు కూడా తోడయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. హిందూ మహాసముద్రంలో ఏర్పడిన తుఫాను బంగాళాఖాతం నుండి వీస్తున్న గాలుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి. ఎలా అంటే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కొన్ని చోట్ల చలిగాలులు, పొగమంచుతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. దీనివల్ల చాలామందికి పంట నష్టం, అదేవిధంగా ఉద్యోగస్తులకేమో సమయం నష్టం, అదేవిధంగా వ్యాపారం చేసుకున్న వాళ్ళకి పాపం డబ్బు నష్టం హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా నిరంతరాయంగా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది ఈ వాన. ఎందుకంటే ఇది పొగ మంచుతో వాన కురుస్తూనే ఉంటుంది, అలా కంటిన్యూగా పడుతూనే ఉంటుంది. తుప్పర తుప్పర కింద పడడం వల్ల ఎవరు కూడా ఏ పనులు చేసుకోలేరు.